చలో ఇవాళ మన చిన్ననాటి జ్ఞాపకాలు చూసుకుందాం. ఏంటి మన అంటున్నారా? ప్రతి ఒక్కరికి బాల్యంలో ఉండే జ్ఞాపకాలైతే చాలా ఇష్టం అండి. ఈ పల్లెటూరు వాతావరణం అంటే ఇంకా చాలా ఇష్టం. సిటీస్‌లో చదువుకున్న వాళ్ళు ఎలానేమో గానీ, పల్లెటూరులో చదువుకొని ఆ వాతావరణాన్ని మిస్ అయ్యే వాళ్ళకి మాత్రమే తెలుసు ఈ బాధ అనేది. నేనైతే ఇవాళ మా స్కూల్ చూడడానికి నేను, మా అక్క వాళ్ళు ఇద్దరం కలిసి ఫ్యామిలీస్‌తో వచ్చామండి.
దొరుకుతుంది మళ్ళీ.
క్లిప్పులు వచ్చేది నిన్న.
వీళ్ళు చూడు లాకేసింటే గోడ దూకి వెళ్ళిపోతున్నారు.
ఎక్కడ పెట్టావు?
చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి వీళ్ళకి. గోడ దూకి స్కూల్ బంక్ కొట్టే జ్ఞాపకాలు గుర్తొచ్చి గోడ దూకి వెళ్ళిపోతున్నారు.
లోపల కింద దాంట్లోనే పైన.
ఇక చాలే, పాయసం నేను మారుస్తుంటా కానీ.
అదిగో చూడండి, వీళ్ళ చిన్నప్పటి స్కూల్ అంట ఇది. సో చూడడానికి వచ్చారు వీళ్ళు.
దొరికాయా? సరే.
ఇక్కడ నుంచి అయితే క్లాస్ రూమ్స్ అన్ని కూడా స్టార్ట్ అవుతాయండి. ఫస్ట్ ఎంట్రన్స్ లో వచ్చేసి మా హెడ్ మాస్టర్ రూమ్ వస్తుంది. ఇక్కడ ప్రతిజ్ఞ రాశారు. ఇది మన భరతమాత ఫోటో అండి. అలాగే ఈ గూగుల్ మ్యాప్ కానీ ఈ మ్యాప్స్ చూస్తే నాకు గుర్తొచ్చేది ఏంటంటే, మేము ఎగ్జామ్స్ టైమ్స్ అయితే మ్యాప్ పాయింట్ ఇస్తే బాత్రూమ్ వస్తుంది అని చెప్పేసి బయటకు వచ్చేసి ఆ మ్యాపింగ్ చూసుకొని పోయేటోళ్ళము. ఇక్కడ ఇచ్చే ఉమ్మెత్త పువ్వుల భాగాలు అయితే బాగా చూసుకొని నోటి మీద రాసుకొని వెళ్ళేటోళ్ళము. అలాగే ఇది సైన్స్ ప్రాజెక్ట్ ఇచ్చినప్పుడు ఇవి థీరమ్స్, ఈ నెంబర్స్ గుర్తు రాకపోతే ఇవి చూసుకొని వెళ్ళేటోళ్ళము. అసలు చిన్నప్పుడు ఎగ్జామ్స్ అంటే ఇలా కూడా రాస్తామా అనిపించేదండి. మాకేం గుర్తు రాకుండా ఈ ఏ ఏ లైన్లో ఎక్కడ ఏ బొమ్మలు అనేవి చూసుకునేది గుర్తుండిపోద్ది. మా స్కూల్ అయితే చాలా రెనోవేషన్ అయితే జరిగిందండి. ఒకప్పుడు హై స్కూల్ అంటే మాకు 6th to 10th వరకు మాత్రమే అండి. ఇప్పుడు రెనోవేషన్ జరిగిన తరపు నుంచి 3rd to 10th వరకు అనేది ఇదే స్కూల్లో మెయింటెనెన్స్ చేయడం జరిగింది. స్కూల్ మొత్తం రోడ్ వేయడం కానీ అంతా కూడా చాలా అయితే చాలా బాగా జరిగిందండి స్కూల్లో.
హాయ్
ఒరే.
హాయ్ అండి, ఆఫ్టర్ లాంగ్ టైం అండి. మేము చాలా ఏళ్ళైంది మేము ఇక్కడ 6th to 10th వరకు చదువుకున్నాము. ఈ సంక్రాంతి హాలిడేస్ కు వచ్చాయని మేము మా సొంత ఊరు మా స్కూల్ చూడడానికి వచ్చాము. మీకు కూడా చూపిస్తాను.
మేము చదువుకున్నప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు జరిగాయి.
చాలా మార్పు వచ్చింది మా స్కూల్.
మీ స్కూల్ కూడా మీకు గుర్తుందా? ఏమైనా మార్పులు జరిగాయేమో మాకు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
అలాగే మీ సంక్రాంతి హాలిడేస్ కి మీ ఫ్రెండ్స్ ని ఒక్కసారి కలవండి.
మర్చిపోకుండా లైక్, షేర్.
మేమైతే ఇవాళ మా ఫ్రెండ్స్ కలవడానికి మా స్కూల్ దగ్గరికి వచ్చాము.
చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు ఈ స్కూల్ మాకు చూస్తున్నందుకు.
అసలు చాలా మెమోరీస్ ఉన్నాయి ఈ స్కూల్లో అయితే, ఎప్పటికీ మర్చిపోలేము.
మీకు కూడా మీ ఓల్డ్ చూసినప్పుడు మెమరీస్ ఉంటే like, share, comment and subscribe.
ఇక్కడ pledge చేసిన players అని.
ఈమెనే మా మరదలు, కొత్త యూట్యూబర్ గిద్దలూరుకి, అనితా మొబైల్స్.
నమస్కారం.
ఓల్డ్ స్కూల్కి వచ్చింది.
మాకు ఈ స్కూల్తో అయితే చాలా అనుభవాలు ఉన్నాయండి. మేము ఇక్కడ 6th నుంచి 10th వరకు చదువుకున్నాము. అప్పటికి ఇప్పటికీ స్కూల్ అయితే చాలా చాలా మారిపోయిందండి. అసలు ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి మా స్కూల్లో. ఇప్పుడైతే మంచినీటి వాటర్ సౌకర్యం ఉంది. ఎక్స్ట్రా గదులన్నీ చాలా కట్టించారు. చాలా పెద్దగా ఉందండి. ఒకప్పుడు మేము చూసిన స్కూల్కి, ఇప్పుడు మేము చూసిన స్కూల్కి, ఇప్పుడు మేమంతా కలిసి మా ఫ్యామిలీ అందరం కలిసి, మా అక్క, నేను, మా పిల్లలు అందరం వచ్చాము. ఇదిగోండి చూడండి, మా పిల్లలు అయితే శుభ్రంగా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే ఫుల్ ఎంజాయ్ అండి. మా ఎవరికైనా వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలు అనేది చాలా బాగా గుర్తుంటాయి.
అవును.
మనం ఎంత అల్లరి చేసామో, మనం ఇక్కడ ఏమేం మిస్ చేసుకున్నామో ఏంటి అనేది బాగుంటుంది. మాకైతే చాలా మంచి అనుభవాలు ఉన్నాయి. ఈ హాలిడేస్ అయితే మేము ఇలా ఫ్యామిలీ అందరం కలిసి ఇలా బయటికి వచ్చాము. మా ఊరు చూడాలన్న ఉద్దేశంతోనే వచ్చాము. ఆ రోజుల్లో చెట్లు నాటేటోళ్ళమండి. ఇప్పటికి కూడా కొన్ని చెట్లు ఇంకా ఉన్నాయి చూడండి, చూపిస్తాను. ఇదైతే ఇక్కడ గోంగూర చెట్లు అవి నాటారు. మేమైతే చిన్నప్పుడు ఇంటి దగ్గర నుంచి చెట్లు తెచ్చేసి మరీ నాటుకునేటోళ్ళమండి. ఇక్కడ ఇట్లా ఒక్కొక్క గుంత తీసి చెట్లు నాటుకొని, ఈ చెట్టు నాది, ఈ చెట్టు నాదని నీళ్లు పోసుకొని భలే నాటుకునేటోళ్ళమండి. అసలు చాలా చాలా డెవలప్మెంట్ వచ్చిందండి మా స్కూల్లో అయితే. మేము చాలా హ్యాపీగా గడిపిన రోజులండి ఇవన్నీ. ఇక్కడ 6th to 10th వరకు కూడా మా స్కూల్లో ఉందండి. అదైతే లాస్ట్ షెల్టర్ కనపడేది వంట గదండి మాకి అక్కడ హ్యాండ్ వాష్కి. ఇప్పుడైతే చాలా చాలా డెవలప్మెంట్ వచ్చింది మా స్కూల్లో. ఈ రోడ్ వేశారు. సో ఫుల్ హ్యాపీ అండి. మా ఊరిని అందరం ఇలా హ్యాపీగా గడపడం కోసం ఇలా వచ్చాము. ఈ సంక్రాంతి అయితే మర్చిపోలేము. ఒకప్పుడు చిన్ననాటి మధుర జ్ఞాపకాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళాలని కూడా అనిపించట్లేదండి. ఈ చెట్లకు ఉయ్యాలలు ఊగాము, చెట్లు ఎక్కి దాక్కున్నాము. అలాగే ఈ వేప చెట్లను చూస్తే మాకు గుర్తొచ్చేది ఏంటంటే, చిన్నప్పుడు మేము ఈ వేప చెట్టు నుంచి బంక్ వచ్చేదండి. చూడండి ఇప్పటికి కూడా ఉంది బంక. ఇదండి ఈ బంకని ఇలా ఇలా గిల్లి గిల్లి తీసుకొని బుక్స్కు అంటించుకునేటోళ్ళం వేడి చేసి. ఇంకా లేదు కానీ ఇక్కడ ఒక్కసాటే ఉంది బంక. తర్వాత ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉంటుంది. తర్వాత ఈ చెట్లన్నీ చూస్తే చాలా మంచి అనుభూతి అండి. మేమెంతో చిన్నప్పటి నుంచి ఈ చెట్లన్నీ పెంచుకొని అసలు బంక చూసినప్పుడు అయితే భలే గుర్తొస్తుందండి. చూడండి ఇక్కడ కూడా బంక అంతా ఇలా తోవి తోవి తీసేసుకునేటోళ్ళము. I love this memory అండి. ఈ చెట్లు, ఈ ప్రశాంతమైన వాతావరణం అయితే చాలా బాగుందండి. చూడండి.
చూడండి, చిన్నప్పుడు బోరింగ్ ఎంతో అందమైనది.
చిన్నగా చిన్నగా ఏళ్ళు వేసుకుంటున్నావు అదిగో.
చూడండి మా పిల్లలంతా బోరింగ్ అంటే ఏంది, అసలు బోరింగ్ తో నీళ్ళు వస్తాయని యుద్ధం చేస్తున్నారు.
ఎందుకు పెట్టు చెయ్యి.
మా పిల్లలప్పుడైతే మేము బోరింగ్ ని ఇలా పట్టుకొని చూపిస్తాం చూడండి. మేమైతే చిన్నప్పుడు అలా అలా ఇలా కొడుతుంటే ఇట్లా ఇలా పట్టుకొని నీళ్ళు ఇక్కడ నుంచి వస్తుంటే ఇలా చూసి నీళ్ళన్నీ బయటకు వస్తాయా రావా అని చూస్తాము. చూద్దాం, మా పిల్లలు అయితే ఇప్పుడు కొడుతున్నారు, నీళ్ళు వస్తాయో రావో తెలియదు కానీ వాళ్ళకైతే ఫుల్ ఆనందంగా ఉంది. ఏ రాలేదండి, బోరింగ్ చెడిపోయింది.
కబడ్డీ కబడ్డీ కబడ్డీ
మీ అమ్మ తను తెలుసు, నంబర్ వస్తుంది గట్టిగా.
కబడ్డీ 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 కబడ్డీ.
ఆగండి ఆగండి ఆగండి, చాలులే ఇంకా ఇంకా చాలులేదు, ఇంకా చాలులేండి.
నేరా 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 చెప్పు.
బ్యాడ్మింటన్ కబడ్డీ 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 అను.
అవుట్ షానీ అవుట్. అయ్యో, వదిలేయండి వదిలేయండి ఇంకా.
పోవే, నువ్వు కూడా వచ్చు.
మనం విన్నర్.
సరే.
It's a good day. It's a good day. It's a good day. It's a good day. Good day. It's a good day. It's a good day. It's a good day.
ఫైనల్‌గా అయితే మేము మా ఊరిని, మా స్కూల్‌ని చూడడం జరిగిందండి. ఇప్పుడు మీకు మా ఇల్లు చూపిస్తానండి. మేమున్న ఇల్లండి. ఇల్లయితే మొత్తం కూడా పడిపోయింది. ఈ మధ్యనే పడిపోయింది. ఇంటి దగ్గరకొచ్చాం కదండీ! అందరు ఇంటి దగ్గర వాళ్ళు ఎప్పుడొచ్చారు, ఏంటని మాట్లాడుతూ ఉన్నారు. ఇది మేము ఓమనున్న ఇల్లు, మేమున్న ఇల్లు. ఈ పక్కన మా అమ్మమ్మ వాళ్ళు ఉన్న ఇల్లండి. ఆ పక్క ఖాళీ ప్లేస్ కూడా అయితే మాదే అండి. మొత్తం అయితే ఇల్లు పడిపోయిందండి. ఈ ఇంట్లో ఉన్న జ్ఞాపకాలు అన్నీ ఇన్ని కాదు. చిన్నప్పటి నుంచి నా పెళ్ళయ్యే వరకు మేము ఆ ఇంట్లోనే ఉన్నామండి. అసలు చాలా చాలా హ్యాపీ మూమెంట్స్ అండి అవి.
పోతే చిన్ననాటి జ్ఞాపకం ఎప్పటికీ రాదు. మా అమ్మ కూడా మాకు లేదు. తల్లి లేకపోతే పుట్టిల్లు దూరం అనేసి చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇబ్బంది లేదండి, మేము మా తాతయ్య వాళ్ళ ఇంటికి వస్తాం ఎప్పుడు వచ్చినా కూడా. ఈ సంక్రాంతి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము.